రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. మన జీవితాల్లో చాలాసార్లు మనల్ని వెంటాడుతున్న పరిస్థితి నుంచి బయటపడలేక చాలా వ్యధ చెందుతూ ఉంటాం. ఒకరోజు సంతోషంగా ఉన్నామంటే 10 రోజులు కష్టాలు పాలవుతుంటాం. పర్వాలేదు అనుకుంటాం, కానీ నెమ్మదిని కోల్పోతూనే ఉంటాం. మరి ఈ జీవిత పోరాటంలో ఎప్పుడు చూసినా సుఖమైన సంతోషమైన స్థిరంగా ఉండకుండా కదిలిపోతానే ఉంటాయి. అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది, ఒక వారం బాగున్నామండి, తర్వాత మరలా కథ మొదలైపోయింది, బాధలు తప్పడం లేదు అంటూ వాపోతూ ఉంటాం. కానీ జీవితంలో సమస్యల నుంచి నీకు విడుదల కలగడానికి మనిషిగా నీవు ప్రయత్నాలు చేస్తావు, ఆలోచన చేస్తావు, ప్రణాళికలు వేస్తావు. కొన్ని జరిగినట్టుంటాయి, కొన్ని జరగనట్టుంటాయి. కానీ ఒక వాక్యం మీకు వినిపిస్తాను. 94వ కీర్తనలోని 13వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: నీతిమంతు కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలుగచేయుదును. వారి కష్టదినమును పోగొట్టి నెమ్మదిని కలుగచేయుదును. బాగుంది కదా ఈ మాట. కష్టదినాలను పోగొట్టుకోలేక, వదిలించుకోలేక మనం బాధపడుతున్నది. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, తప్పనిసరిగా నేను వారి కష్టదినాలను పోగొడతాను, నేను నెమ్మదిని కలుగ చేస్తాను అంటున్నాడు. మరి ఎప్పుడు కలుగ చేస్తాడు, ఎట్లా జరుగుతుంది అంటే అసలు కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనేది మొదట గమనించాలి. కొన్నిసార్లు మనం దేవుని విరోధంగా నడవడం చేసామనుకోండి, అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే దొంగతనం చేశాడు అనుకోండి, బాగానే నడుస్తుంది. దొరికిన తర్వాత కష్టదినాలు మొదలవుతాయి. అంటే అతని కష్టం మంచి చేసి రాలా, దొంగతనం చేసి వచ్చింది. కొన్నిసార్లు మన కష్టం రావడానికి కారణం ఏమిటంటే మనం మంచిని మంచిగా ప్రేమించము, మనం ఇతరులకు మేలు చేయటం కంటే కీడు చేస్తాం. దాని ఫలితంగా కష్టాలు వస్తాయి. దేవుని వైపు తిరిగినా మనుషుల వైపు తిరిగినా కష్టాలు తీరిపోవాలంటే దాని కార్యం జరగదు. కారణం, కష్టాలు నువ్వు కొని తెచ్చుకున్నావు, నువ్వు మాట్లాడి తెచ్చుకున్నావు, నువ్వు దొంగిలించి తెచ్చుకున్నావు, నువ్వు విరోధంగా ప్రవర్తించి కష్టాలు కొని తెచ్చుకున్నావు. కానీ దేవుడు అంటాడు, నీతిమంతుల కష్టదినములు నేను పోగొడతాను. ఎవరైతే నీతిగా పోతూ కష్టాలు పడతారో, భక్తిగా ఉంటూ నిద్రపడతారో, యథార్థంగా జీవిస్తూ నష్టపోతూ ఆహారం లేక అలమటిస్తారో వారందరూ నేను గమనిస్తాను. నీతిమంతుల కష్టం తీర్చివేయడానికి నేను దిగి వస్తాను. మరి ఈ రోజున నీకు వచ్చే కష్టాలు నువ్వు కోరి తెచ్చుకున్నావా, లేకపోతే దేవుని కొరకు బ్రతుకుతుండగా వచ్చిన కష్టాలా? అంటే దేవుని కొరకు బ్రతకడం అంటే యథార్థంగా బ్రతకడం. యథార్థంగా బ్రతికిన వారి కష్టాలు ఎక్కువ ఉంటాయి తెలుసుగా.
జీవితంలో చాలాసార్లు నీతిగా నిలబడతాం, కానీ నిందలు మోపేవాళ్ళు ఎక్కువ అవుతారు. ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు నీతిగాను యథార్థంగాను పవిత్రంగాను నమ్మకంగాను ప్రేమ కలిగి నడవండి, కష్టదినాలు వస్తాయి, కానీ నేనున్నానే మీకు దగ్గరగా వస్తాను, ఆ కష్టదినాలని పోగొట్టి మీకు నెమ్మదిని కలుగ చేస్తాను. దానియేలునైనా దావీదునైనా భక్తులను చూస్తే వాళ్ళు కష్టాలు కొని తెచ్చుకోవాలా? ప్రభువు కొరకు బ్రతికితే కష్టాలు వచ్చాయి. పోగొట్టిన దేవుడు ఏం చేశాడు? దానియేలును తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. యోసేపును తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. కష్టాల పైన వ్యక్తి జీవితంలో దేవుడు ఒక నాయకుడిగా మార్చాలా? ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. ఈ రోజున కొన్ని సంవత్సరాలుగా కష్టాలు పడుతూ వేదన పడుతున్న సహోదరులారా, మీరు నీతిగా యథార్థంగా భక్తిగా నడుస్తూ కష్టాలు పడుతుంటే మీకు శుభవార్త, నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన మీ మీద దృష్టి నిలపబోతున్నాడు. ఈ రోజు నుంచి మీ జీవితంలో ఒక మార్పు కలగబోతుంది. ఆ మార్పు వలన నెమ్మది అనుభవిస్తారు, ఘనత అనుభవిస్తారు, దేవుని ద్వారా హెచ్చించబడతారు. మీరు జీవితంలో అడ్డదారులకు వెళ్లకుండా నీతిగా యథార్థంగా కడగబడిన పవిత్ర జీవితం జీవించండి. నా దేవుని కృప మెండుగా మీ మీద దిగుతుంది, అభిషేకిస్తుంది, మీ కష్టదినాలు పోగొడతాడు. అవి ఎన్నడూ జ్ఞాపకం రావు. అట్టి బలమైన కార్యాలు చేయగలిగిన దేవుడు ఆయన. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన మీకు నెమ్మది కలుగు చేయాలని ఒక సేవకుడిగా కోరుకుంటా యథార్థతతో బ్రతకడానికి ఇష్టపడండి. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. కుటుంబాన్ని దీవించండి. యథార్థంగా బతుకుతూ నష్టాలు కష్టాల పాలైన కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. వారి మీద దృష్టి ఉంచండి. వాళ్ళ కష్టదినాలు కొట్టివేయండి. నెమ్మదిని ప్రసాదించి ఘనపరచండి. కుటుంబంలో బిడ్డలకు భవిష్యత్తు ఉండాలి. చేస్తున్న కష్టార్జితం దీవెనకరంగా మారాలి. కుటుంబం అంతటికీ రక్షణ కలగాలి. పిల్లల చదువులైనా, పెద్దల ఆరోగ్యమైన, విడిన కాపురాలు కలపడమైనా, కోర్టు సమస్యలు పరిష్కరించబడటమైనా, ఎదిగిన పిల్లల సంబంధాలు కుదరడమైనా, చదువుకునే వారి జ్ఞానం కలగడమైనా, ఆర్థిక పరిస్థితులు మెరుగవటం, చేతి పనిని, వ్యాపారం, కూలి పనిని దీవెనకరంగా మార్చండి. ఎంతమంది మా ప్రార్థన కోరుకున్నారో వారందరికీ నెమ్మది కలగాలి. వారందరూ నీ ద్వారా ఆశీర్వదించబడాలి. అట్టి కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.